కువైట్లో అంతులేని విషాదం చోటు చేసుకుంది. పొట్టకూటి కోసం ఇండియా నుంచి తమది కాని దేశం వెళ్లిన కార్మికులు నిద్రలోనే తుది శ్వాస విడిచారు. ఒకే కంపెనీలో పనిచేస్తున్న వీరంతా నిద్రలో ఉండగానే భవనంలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో యాభై మంది ప్రాణాలు కోల్పోగా వారిలో నలభై మంది భారతీయులే ఉన్నారు. దీంతో వారి కుటుంబ సభ్యుల్లో తీవ్ర విషాదం నెలకొంది. అగ్ని ప్రమాదంలో భారతీయులే ఎక్కువగా ప్రాణాలు కోల్పోవడంతో భారత ప్రభుత్వం వెంటనే అప్రమత్తమైంది. ప్రధాని మోదీ దీనిపై అత్యవసర సమీక్ష నిర్వహించి వెంటనే విదేశాంగ సహాయ మంత్రిని కువైట్ వెళ్లాలని ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు మృతుల సమాచారం కోసం భారత రాయబారి కార్యాలయం ప్రత్యేక హెల్ప్ లైన్ నెంబర్ను ఏర్పాటు చేసింది.
కువైట్లో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో నలభై మంది భారతీయులు చనిపోయారు. జీవనోపాధి కోసం సొంత వాళ్లకు దూరంగా వచ్చి ఓ కంపెనీలో పనిచేస్తున్న వీరంతా ప్రాణాలు కోల్పోయారు. దక్షిణ మాంగాఫ్ నగరంలోని ఆరు అంతస్తుల భవనంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రమాద సమయంలో భవనంలో నూట అరవై మంది వరకు ఉన్నారు. వీరంతా ఒకే కంపెనీలో పనిచేస్తున్నట్టుగా తెలుస్తోంది. తొలుత కిచెన్లో మంటలు ప్రారంభమై క్షణాల్లోనే బిల్డింగ్ మొత్తం వ్యాపించాయి. దీంతో మంటల నుంచి బయటపడేందుకు వారంతా తీవ్రంగా ప్రయత్నించారు. అయితే ఈ ఘటనలో నలభై నాలుగు మంది సజీవ దహనమయ్యారు. మరో ఆరుగురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు యాభై మంది మృతి చెందగా మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇక మృతుల్లో నలభై మంది భారతీయులేనని కువైట్ అధికారులు తెలిపారు. ప్రమాదం జరిగిన సమయంలో చాలా మంది నిద్రలో ఉన్నారని, దీని కారణంగానే ప్రాణ నష్టం ఎక్కువగా ఉందని తెలుస్తోంది. మంటలు చెలరేగిన సమయంలో తప్పించుకునేందుకు ప్రయత్నించగా అప్పటికే దట్టమైన పొగ కమ్ముకోవడంతో వారంతా మంటలో చిక్కుకుపోయారు. దీంతో తప్పించుకోలేక వారంతా అక్కడే ప్రాణాలు కోల్పోయారు. భారత్ నుంచి పలు రాష్ట్రాల నుంచి కువైట్ వెళ్లి పనిచేస్తున్న వారంతా ఈ మంటలో చిక్కుకుని చనిపోవడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. సమాచారం అందుకున్న వారి కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఇక మృతుల్లో కేరళకు చెందిన వారు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. కొంతమంది ప్రాణాలు దక్కించుకోవడం కోసం ఐదో అంతస్తు నుంచి దూకడంతో ప్రాణాలు కోల్పోయినట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. మరోవైపు రంగంలోకి దిగిన అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. అధికారులు దగ్గరుండి పరిస్థితుల్ని సమీక్షిస్తున్నారు. ఇక ప్రమాదానికి గల కారణాలపై కూడా దర్యాప్తు చేస్తున్నారు. భవనంలో పెద్ద ఎత్తున కార్మికులు ఉన్నారని, పొగ పీల్చడం వల్లే మరణాల సంఖ్య పెరిగిందని సీనియర్ పోలీస్ కమాండర్ తెలిపారు. ఇక ఈ ఘటనపై భారత విదేశాంగ మంత్రి జయశంకర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
భారత రాయబార కార్యాలయం నుంచి కేంద్ర మంత్రి సమాచారం సేకరిస్తున్నారు. మృతుల కుటుంబాలకు జయశంకర్ సానుభూతి తెలియజేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని, సహాయం అందిస్తామని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. విషయం తెలిసిన వెంటనే కువైట్లోని భారతీయ రాయబారి ఘటనా స్థలాన్ని సందర్శించారని, బాధితులకు పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు. కువైట్ నగరంలో అగ్ని ప్రమాద ఘటన వార్తతో తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారని, నలభై మందికి పైగా మరణించారని మరియు యాభై మందికి పైగా ఆసుపత్రి పాలయ్యారని తెలిసిందని, తదుపరి సమాచారం కోసం మేము ఎదురు చూస్తున్నామని జయశంకర్ ఎక్స్ లో పోస్టు చేశారు. మరోవైపు మృతుల కుటుంబాలు సంప్రదించేందుకు భారతీయ ఎంబసీ అత్యవసర హెల్ప్ లైన్ నెంబర్ ఏర్పాటు చేసింది. కువైట్ ప్రమాద ఘటనలో మృతి చెందిన వారిలో ఎక్కువగా కేరళ, తమిళనాడుకు చెందిన వారున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కేంద్రం జోక్యం చేసుకోవాలని కోరుతూ విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ కు కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ లేఖ రాశారు. బాధితుల్లో ఎక్కువగా మలయాళీలు ఉన్నారని, వారికి తక్షణమే సహాయం అందించాలని కోరారు. కువైట్ అగ్ని ప్రమాద ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. సహాయక చర్యలను పర్యవేక్షించేందుకు తక్షణమే కువైట్ వెళ్లాలని కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ను ఆదేశించారు. దీంతో కేంద్ర మంత్రి కువైట్ కు బయలుదేరారు. ప్రధాని మోదీతో భేటీ ముగిసిన తర్వాత తాను బయలుదేరినట్టు ఆయన తెలిపారు. వీలైనంత తొందరగా మృతదేహాలను భారత్ కు రప్పించేందుకు స్థానిక అధికారులతో ఆయన సమన్వయం చేయనున్నారు. ప్రధాని మోదీ ఆదేశాల మేరకు కేంద్ర మంత్రిని గల్ఫ్ కు పంపిస్తున్నట్లు విదేశాంగ శాఖ కార్యాలయం ఓ ప్రకటనలో తెలిపింది. మరోవైపు కువైట్ అగ్ని ప్రమాదంలో మరణించిన కుటుంబాలకు ప్రధాని నరేంద్ర మోదీ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. కువైట్ నగరంలో జరిగిన అగ్ని ప్రమాదం చాలా బాధాకరమన్నారు. క్షతగాత్రులు కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్టు తెలిపారు. కువైట్లోని భారత రాయబార కార్యాలయం పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తోందని, బాధితులకు సహాయం చేయడానికి అక్కడి అధికారులతో కలిసి పనిచేస్తుందని మోడీ ట్వీట్ చేశారు.